హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే టేస్టీ టేస్టీగా కరకజ్జం చేశానండి. ఎప్పుడో మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేస్తూ ఉండేవారు, నేను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఈ మధ్యన అయితే చేయలేదు. ఈసారి అయితే పండక్కి చేసి మీ అందరికీ కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి రెసిపీ చేశానమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా పాతకాలం నాటి రెసిపీ అనమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కరకజ్జం ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ఈ కరకజ్జం చేయడానికి ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఒకసారి అంతా జల్లించేసుకోవాలి. అలాగే ఇంకొక కప్పు శనగపిండి తీసుకున్నాను. రెండు సమానంగా తీసుకున్నాను అనమాట. వీటిని కరకజ్జం అంటారు, కొంతమంది కొమ్ములు అంటారు, బెల్లం కొమ్ములు అది కూడా అంటూ ఉంటారు. ఇలా రెండు పిండ్లు బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇందులోకి మరగబెట్టుకున్న ఆయిల్ వేసుకోవాలి. వేడి నూనె వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. లేదంటే బటర్ కానీ వెన్న కానీ ఏదైనా మీ ఇష్టం అండి. నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే నూనె వేసాను. ఆయిల్ వేసి మొత్తం పిండికి అంతా ఆయిల్ పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుని జంతికల పిండిలాగా కలిపేసుకోవడమే. జంతికల పిండి అంటే మనకు అందరికీ తెలుసు కదా ఎంత క్వాంటిటీ ఉంటుందో, అలా కలిపేసుకోవాలి. మా అమ్మ వాళ్ళు మా చిన్నతనంలో ఎలా చేసేవారో అదే చేసి చూపిస్తున్నానండి మీకు. పాత రోజుల్లో అయితే ఎక్కువ కరకజ్జమే చేసేవారండి పండగలకి. అదే ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా తినేవాళ్ళం అందరం కూడా. చాలా రోజులు నిలవ కూడా ఉంటుంది. ఇలా ఒక హోల్ ఉన్న జంతికల గొట్టంలోకి వేసుకుని జంతికలు చుట్టేసుకోవడమే. మీకు ఇష్టమైతే 3 కన్నాలు ఉంటాయి కదా జంతికలు వేసుకునేవి, అందులో కూడా వేసుకుని చేసుకోవచ్చండి. అయితే కొంచెం సన్నగా వస్తాయన్నమాట. కరకజ్జం అంటే ఇలాగే ఉండాలి. ఈ మాత్రం లావుగా ఉండి చేసుకుంటేనే బాగుంటాయి ఇవి టేస్టు. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ బాగా వేడెక్కనిచ్చుకోవాలి. ఇలాగా పిండి కొంచెం తీసుకుని అగ్నిదేవుడికి అలాగా మనం ప్రసాదం కింద పెట్టాలంటే పిండి వంటలు ఏం చేసినా సరే పాతకాలంలో ఇలాగే పెట్టేవారు. ఇప్పుడు కూడా చాలామంది పెడుతూ ఉంటారు. నేను అలాగే పెడతాను. ముందు స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం పిండి తీసి అలా స్టవ్ దగ్గర పెడుతూ ఉంటాను అనమాట. ఏదైనా సరే అండి, ఆఖరికి మనం పకోడీలు వేసుకున్నప్పుడైనా సరే కొంచెం పిండి తీసి అలాగా అగ్నిదేవుడికి సమర్పించాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అలాగే మనం ముందుగా దేవుడికి నైవేద్యం పెట్టినట్టు అనమాట. ఇప్పుడైతే మనకి జంతికలు ఎలా వేయించుకుంటామో తెలుసు కదా, అలాగే క్రిస్పీగా వచ్చేలాగా వేయించేసుకోవడమే. రెండు పక్కలా కూడా స్టవ్ మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని చూసుకుంటూ వేయించేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతాయి. చూసారా, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. ఇలాగే మిగిలినవన్నీ కూడా జంతికలు వేసుకోవాలి. ఇవి కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి లోపల నుంచి వేగేలా చూసుకోవాలి. పై పైన వేగిపోతే మళ్ళీ లోపల మెత్తగా ఉంటాయి. మొత్తం అంతా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి.
ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత చల్లారిపోయాక ముక్క ముక్కలుగా చేసుకోవాలండి. ఒకే సైజ్ అంటూ రావు, వాటిని విడివిడిగా ఇలా కొమ్ముల్లా వచ్చేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కుర్కురేకి అడ్వర్టైజ్మెంట్ వచ్చింది గుర్తుందండి, ఇలా మెలిదిరిగి ఉన్నా నాదే అంటుంది కదా కుర్కురే, అలాగనమాట. మెలిదిరిగి ఉన్నా సరే మనం ఏది వదలకూడదు. అన్నీ ఇలా కట్ చేసేసుకుని కొమ్ములు రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం పెట్టుకుందాము. ఒక 2 కప్పులు పిండి వేసాను కదా, 2 కప్పులున్నర వరకు బెల్లం వేస్తున్నాను. బెల్లం తురుము వేసి ఒక పావు కప్పు వాటర్ వేసాను. ఇక్కడ బెల్లం అయితే ఇలాగే ఉంటుందండి, అంత ఇదిగా ఉండదు. టేస్ట్ కూడా అంత మన వైపు బెల్లంలాగా అనిపించదండి. ఇలా ఒక పావు కప్పు వాటర్ వేసాను. ఇది బాగా కరిగిన తర్వాత అప్పుడు కొంచెం ఒకసారి వడపోసేస్తాను, ఎందుకంటే ఇందులో కొంచెం తుక్కు కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇలా బెల్లం కరిగిన వెంటనే ఇంకొక గిన్నె పెట్టుకున్నాను. బెల్లం పాకం తయారు చేయడానికి వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకోవాలి కదా, కొంచెం పెద్ద గిన్నె పెట్టి వడపోసేసాను అందులోకి. కలర్ చూసారా ఎలా ఉందో, డార్క్గా ఉంది, చాక్లెట్ సిరప్లా ఉందనమాట. ఇలా బాగా మరిగించుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు యాలక్కాయల పొడి కూడా వేసాను. కలుపుతూ ఉండాలండి, మధ్య మధ్యలో పాకం ముదిరిందో లేదో చూసుకుంటూ ఉండాలి. గట్టిగా రావాలన్నమాట కొమ్ముల పాకానికి. కొమ్ములు అదే కరకజ్జం రెడీ చేసుకోవాలంటే ముదురు పాకం ఉండాలి. ఒక ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకుని చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఇంకా రాలేదు, అంటుకోవట్లేదు, విడిపోతుంది పాకం. మళ్ళీ కొంచెం సేపు మరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. అరిసెల పాకం కంటే కొంచెం తక్కువగా ఉంటే సరిపోతుందండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు కొంచెం గట్టిగా వచ్చింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఈ జంతికల ముక్కలన్నీ ఇందులో వేసేస్తున్నాను. వేసేసి కలిపేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒకసారి అలా వేడిగా ఉన్నప్పుడే మొత్తం అన్నీ కలిపేసుకుంటే సరిపోతుంది. చల్లారిపోయిన తర్వాత విడిపోతాయి అన్నమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను కరకజ్జం చేశాను అనమాట. మీకు చూపిద్దామని ఇప్పుడు నేను చేస్తున్నాను ఈ రెసిపీ. ఒకసారి మన గణశ్రీ రెసిపీస్లో పెడదామని చెప్పి కొద్దిగా రెడీ చేశాను అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా అంతా కలిపేసి పక్కన పెట్టేసాను. బాగా చల్లారాలన్నమాట. చల్లారితే కానీ ఇంకా గట్టిగా అవ్వదు. బాగా చల్లారిన తర్వాత చూస్తే కరకజ్జం అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ అయితే చాలా రోజులు నిలవ ఉంటుందండి, తొందరగా కూడా పాడవదు. పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఇంత కష్టపడి కరకజ్జం చేసి మీకు ఈ రెసిపీ చూపిస్తున్నందుకు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తానండి. మంచి రెసిపీ తీసుకొస్తాను. అంతవరకు bye bye. Thank you for watching. చూస్తూనే ఉండండి గణశ్రీ రెసిపీస్.